Hello friends, welcome to my channel. ఇప్పుడే అందిన తాజా వార్త, అల్లు అర్జున్ అరెస్ట్ తీవ్ర దుఃఖంలో కుటుంబం. సో దీని గురించి కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటే కనుక అయితే వీడియో లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని, మన ఛానల్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ కాకుండా డైలీ డైలీ అప్డేట్స్ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Yeah, let's begin the video. Yeah మనం కంప్లీట్గా మాట్లాడుకున్నట్లయితే కనుకైతే పుష్ప టూకి చాలా హైప్ క్రియేట్ చేసిన విషయం అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే. దాని గురించి కంప్లీట్గా ఈ ఇన్ఫర్మేషన్ అండి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు అరెస్ట్ చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం P D S U Telangana state committee demand చేసింది. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా అల్లు అర్జున్ బాధ్యతారహితంతో రేవతి అనే మహిళ చనిపోయిందని, ఆమె కొడుకు చావుబతుకులో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని, ఇందుకు సంబంధించి ఆయనను వెంటనే అరెస్ట్ చేయాలని పీడీఎస్యు డిమాండ్ చేసింది. ఆ రోజు ప్రీమియర్ షోకు సంబంధించి చాలా తొక్కిసలాట అయితే జరిగింది. చాలా మంది జనాలు అయితే తరలి వచ్చారు. ఎందుకంటే కనుక ఓటీటీలో అదేవిధంగా మామూలుగా కూడా చాలా హైప్ అనేది, ప్రమోషన్స్ అనేది పుష్ప టూకి సంబంధించి చాలా ప్రమోషన్స్ అనేవి జరిగాయి. చాలామంది రావడం అయితే జరిగింది. ఆ తొక్కిసలాటలో ఒక అమ్మాయి అయితే చనిపోవడం చనిపోవడం జరిగింది. తన కొడుకు కూడా చావు బతుకులో అయితే ఉన్నాడు, ఆసుపత్రిలో చేరాడు. సో దాని గురించి సంబంధించిన ఆయనను వెంటనే అరెస్ట్ చేయాలని పీడిఎస్ డిమాండ్ చేసింది. అల్లు అర్జున్ను అరెస్ట్ చేయని పక్షంలో పుష్ప టూ సినిమా ప్రదర్శనను సంబంధించి ఆయనకు వెంటనే సినిమా ప్రదర్శనను అడ్డుకుంటామని హెచ్చరించింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదలైతే చేయడమే జరిగింది. పుష్ప టూ ప్రీమియర్ షోకు పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చినప్పుడు బాధ్యతగా వ్యవహరించాల్సిన అల్లు అర్జున్ అందుకు భిన్నంగా వ్యవహరించి షోకు హాజరయ్యాడని, దీంతో తొక్కిసలాట జరిగి నిండు ప్రాణం పోవడమే కాకుండా అనేక మంది ఆసుపత్రి పాలయ్యారని పీడిఎస్యు పేర్కొంది. అందులో జరిగిన మంచి విషయం ఏంటంటే కనుకైతే అంటే అది కాకుండా సపరేట్గా వారికైతే ట్వంటీ ఫైవ్ లాక్స్ అనేది ఇవ్వడమే జరిగింది. వారి కొడుకు సంబంధించి సంబంధించిన విద్యకు గురించి అల్లు అర్జున్ గారే చూసుకుంటామని కూడా చెప్పారు. తర్వాత పుష్ప సినిమా టికెట్ల రేట్లను పెంచే పేద మధ్య తరగతికి చెందిన సినీ అభిమానుల జేబులను గుల్ల చేశారని విమర్శించింది. సినిమా భారీగా లాభాలు ఆర్జించేలా జనాల సొమ్మును దోచుకోవడం కోసం విపరీతమైన హైప్ క్రియేట్ చేశారని ఆరోపించారు. ఈ క్రమంలోనే అభిమానులు భారీ స్పందనతో తొక్కిసలాట జరిగిందని, సినిమా వినోదాలను పంచే విధంగా ఉండాలి కానీ విషాదాలు మిగిల్చే విధంగా ఉండకూడదని అభిప్రాయపడింది. అదే సమయంలో సినిమా టికెట్ రేట్లను పెంచ పెంచుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక జీవోలు వారైతే మాట్లాడడం అయితే జరిగింది. సో ఇదండి కంప్లీట్గా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే. బట్ తర్వాత అయితే వారికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత వారి అబ్బాయి కూడా కంప్లీట్గా ఎడ్యుకేషన్ అండ్ తర్వాత ఏం అవసరాలు ఉన్నా కూడా అల్లు అర్జున్ గారే తీరుస్తామని వారే చెప్పడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ అయితే ఇది గైస్. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.